KUPPAM:ఎంపీడీవో కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మరియు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్జీదారులు ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకుని తమ సమస్యలను జిల్లా కలెక్టర్కు విన్నవించి అర్జీలను సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కడా పీడీ వికాస్ మర్మత్, జిల్లా అధికారులు మరియు తదితరులు పాల్గొన్నారు.
నా మీరేం?
రఘుపతి, రఘుపతి.
మాట్లాడండి, లైన్లో వచ్చేసి.
ఏపీఎస్ఆర్టీసీ.
Evening evening evening. Sir, ఒప్పుకున్నాం సార్. మండే సార్ వచ్చినప్పుడు
10 రోజులు.
వారు.